అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయి. కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతా ఉంది. కొలువు తీరింది కూడా ఒక రకంగా చెప్పాలంటే. మొత్తం 543 మంది ఎంపీల్లో 280 మంది కొత్తగా ఎన్నికైన వాళ్లే ఈ ఎన్నికల్లో. మన దేశ భవిష్యత్తుని నిర్ణయించేటువంటి ఈ ఎంపీల జీతభత్యాలు ఎలా ఉంటాయో తెలుసా? పార్లమెంటు సభ్యుల జీతభత్యాలని 2018లో సవరించారు. అప్పటి నుంచి ప్రభుత్వం ఎంపీలకి కొత్త వేతనాలని చెల్లిస్తూ ఉంది. ఆ వివరాలు ఇట్లా ఉన్నాయి. ప్రతి పార్లమెంటు సభ్యుడికి బేసిక్ శాలరీ 1,00,000 రూపాయలు లభిస్తుంది. అలాగే ప్రతి ఎంపీకి నియోజకవర్గ భత్యం కింద నెలకి 70,000 లభిస్తుంది. ప్రతి ఎంపీకి తన నియోజకవర్గంలో కార్యాలయ నిర్వహణకి నెలకి 60,000 రూపాయలు అలవెన్స్ ఇస్తారు. అలాగే పార్లమెంటు సెషన్లు మరే ఇతర సమావేశాల కోసం వాళ్ళు ఢిల్లీ వెళ్ళినప్పటికీ ఎంపీలకి దినభత్యంగా రోజుకి 2,000 రూపాయలు చెల్లిస్తారు. అట్లాగే ఎంపీలు వాళ్ళ కుటుంబ సభ్యులకు దేశీయ విమానాల్లో సంవత్సరానికి 34 ప్రయాణాలు ఉచితం. అలాగే రైళ్లలో కూడా ఫస్ట్ క్లాస్ ప్రయాణం కూడా ఉచితమే. వాళ్ళు తమ నియోజకవర్గాల్లో రహదారి ప్రయాణాలు అంటే రోడ్డు మీద జర్నీ చేసేటప్పుడు, కారులో అట్లా వెళ్ళేటప్పుడు వాళ్ళ వెహికల్స్కి అయ్యేటువంటి ఫ్యూయల్, ఇంధనం అయ్యేటువంటి ఖర్చును కూడా మైలేజ్ ఛార్జెస్గా వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. అట్లాగే ఎంపీలకి 5 ఏళ్ల పాటు అద్దె లేనటువంటి ఉచిత బస అంటే అకామిడేషన్ ఏర్పాటు అవుతుంది. సభ్యుల సీనియారిటీని బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి బంగ్లా, ఫ్లాట్ లేదా హాస్టల్ రూమ్ని కేటాయిస్తారు. అధికారిక నివాసం అక్కర్లేదనుకునే వాళ్ళకి నెలకి 2 లక్షల రూపాయలు హౌసింగ్ అలవెన్స్ ఇస్తారు. చూడండి. అలాగే ఎంపీలు వారి కుటుంబ సభ్యులకి కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం కింద ఉచిత వైద్య సౌకర్యం లభిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ఎంపిక చేసినటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ వాళ్ళకి చికిత్స ఉచితంగా చేస్తారు. ఒకసారి ఎంపీగా పదవీకాలం పూర్తి చేసుకున్న వాళ్ళకి నెలకి 25,000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. ఆ పైన ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఎంపీగా సేవలు అందిస్తే అలాంటి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి 2,000 చొప్పున ప్రతి నెల అదనపు పెన్షన్ లభిస్తుంది. అంటే ఉదాహరణకి 10 years ఎవరైనా ఎంపీగా ఉన్నారనుకోండి, ఫస్ట్ 5 yearsకి 25,000 వస్తుంది. తర్వాత 5 yearsకి సంవత్సరానికి 2,000 చొప్పున ఇంకొక 10,000 అదనంగా, అంటే 35,000 రూపాయలు టోటల్ పెన్షన్ వాళ్ళకి వస్తుంది. అట్లాగే పార్లమెంట్ సభ్యులకి సంవత్సరానికి 1.5 లక్షల టెలిఫోన్ కాల్స్ ఉచితం. అట్లాగే వాళ్ళ ఇళ్ల దగ్గర, నివాసాల దగ్గర, ఆఫీసుల దగ్గర high speed internet connection కూడా ఫ్రీ అన్నమాట. అట్లాగే ఎంపీలకి సంవత్సరానికి 50,000 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ.
అట్లాగే 4000 కిలో లీటర్ల నీళ్లు కూడా వాళ్ళకి ఫ్రీగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఎన్ని ఫెసిలిటీస్ ఏంటండి బాబు. వీటన్నిటితో పాటు అధికార హోదా, దానివల్ల సమాజంలో లభించేటువంటి గౌరవ మర్యాదలు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, కుటుంబ సభ్యులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు. ఎంపీలకే ఇలా ఉంటే ఇక మినిస్టర్ల పరిస్థితి ఏంటి? పేరుకు మాత్రం చేసేది ప్రజాసేవ. చూస్తుంటే వీళ్ళ జీతభత్యాల రూపంలోనే ప్రజాధనానికి పెద్ద ఎత్తున గండిపడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సామాన్యులు మాత్రం తమ రోజువారీ ఖర్చులకు, బిడ్డల్ని చదివించుకునేదానికి, నిత్యావసరాలకి, వైద్య ఖర్చులకి ఆపసోపాలు పడుతుంటారు. పైగా మనం ప్రతిదీ డబ్బిచ్చే కొనాలి, ప్రతిదానికి ట్యాక్సెస్ పే చేయాలి. పిల్లల్ని సరిగా చదివించుకోలేక చదువు మానిపించి పనిలో పెట్టే తల్లిదండ్రులు ఉన్నారు. అలాగే ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యం చేయించుకోలేక చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఆరుగాలం కష్టపడి పంట పండించేటువంటి రైతు కష్టానికి భరోసా లేదు. నానా ఇక్కట్లు పడి పొట్టకూటి కోసం ఏదో చిన్న వ్యాపారం చేసుకునే వాటికి భరోసా లేదు. లాభాలు వస్తే పన్నులు చెల్లించాలి కానీ నష్టాలు వస్తే మాత్రం పట్టించుకునే నాథుడు లేడు. ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి చాలా మెరుగు. ప్రైవేటులో చిన్న చిన్న ఉద్యోగాలతో బ్రతుకులు వెళ్లదీసే వారి పరిస్థితి చాలా దయనీయం. ఇంటి యజమానికి పొరపాటున ఏదైనా అయితే ఆ కుటుంబం దిక్కులేనిదైపోతుంది. ముళ్ళు అరిటాకు మీద పడ్డా, అరిటాకు ముళ్ళు మీద పడ్డా అన్న సంధానం ఉంటుంది పరిస్థితి. యాజమాన్యం తీరు వీడికి నచ్చకపోయినా, యాజమాన్యానికి వీడు నచ్చకపోయినా నష్టం మాత్రం వీడికే. పంటి బిగువున అవమానాలు భరిస్తూ ఇంటా బయట ఎన్నో ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా సామాన్య ప్రజల కష్టాలు చెప్పుకుంటూ పోతే పేజీలు చాలవు, అక్షరాలు మిగలవు. కానీ ప్రజాసేవకులు మాత్రం అపరిమితమైనటువంటి సౌకర్యాలు అనుభవిస్తున్నారు. వాళ్ళ సౌకర్యాలు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ప్రజలు కూడా సౌకర్యవంతంగా జీవించగలిగేలాగా చేయగలిగితే చాలు. ఇక మీదటైనా ప్రభుత్వాలు కాస్త కరుణించి సామాన్య ప్రజలకు సుఖజీవన మార్గాన్ని ప్రసాదిస్తాయేమో చూడాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.